దసరా శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, కొండాపురం మండల టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, కొమ్మి పంచాయతీ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. మీ అంబటి సురేంద్ర చౌదరి, అంబటి సునీల్ చౌదరి, ముప్పా మురళి, కొమ్మి, కొండాపురం మండలం.
వ్యవసాయ రంగంలో పలు పనిముట్లపై జీఎస్టీ తగ్గింపు రైతుల పాలిట వరమని జలదంకి వ్యవసాయ శాఖ అధికారిని ఎం. శ్రీవాణి తెలిపారు. నెల్లూరు జిల్లా జలదంకిలో బుధవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం జరిగింది. రైతులు, పంచాయతీ పాలకులు, టీడీపీ నేతలతో కలిసి ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో, ఉప సర్పంచ్ కోరపాటి మాలకొండారెడ్డిలు మాట్లాడారు. వ్యవసాయం, ఆక్వా రంగంలో ఉపయోగించే ట్రాక్టర్ల పనిముట్లపై 5% జీఎస్టీ తగ్గి 7% రైతులకు ఆదా కలుగుతున్నట్లు వారు తెలిపారు. రైతులకు మేలు కలిగేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత మధురెడ్డి, పులిగుంట మహిధర్ రెడ్డి, ఏఈఓ శిల్పకళ, వివోఏలు కీర్తన, ప్రియ, రైతులు పాల్గొన్నారు.
తక్కువ కొనుగోలుకే అన్ని పరికరాలు మనకు వస్తున్నాయి. ట్రాక్టర్ మీద గతంలో 12% జీఎస్టీ ఉండేది. ఇప్పుడు 5%, 7% తగ్గించి 5%కి వచ్చింది. అదే టైర్ల మీద 18% ఉండేది, 13% తగ్గించి పర్సెంట్ ఆదాయం అయింది. అదేవిధంగా వ్యవసాయ పరికరాల మీద కల్టివేటర్ కానీ, ప్లవ్ కానీ, రోటావేటర్ కానీ, అదే డిస్కులు కానీ, బుర్ర చెట్లు సామాగ్రి అన్నిటి మీద గతంలో 12% ఉండేది, 5% తగ్గించిన దానివల్ల 5%కి వచ్చిన దానివల్ల 7% ఆదాయం అయింది మనకి. ఇవన్నీ కూడా రైతులకి చేయూతగా, దేశ ప్రగతికి బాటలుగా అందరం ఇవన్నీ జీఎస్టీని మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. రైతుకు చేయూత, దేశ ప్రగతికి బాట. వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ 7% తగ్గింపు. Super saving, super GST, super saving, super GST.
దసరా శుభాకాంక్షలు. కావలిపట్టణ 10వ వార్డు ప్రజలకు కావలి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దసరా శుభాకాంక్షలు. మీ వల్లూరి వెంకటకిరణ్, కావలిపట్టణ 10వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, 2వ క్లస్టర్ కో కన్వీనర్, టీడీపీ పట్టణ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి.